Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీ తయారీ విధానం ఎలా అని చూద్దామండి. ఎప్పుడు చికెన్ కర్రీయే కదా, ఇందులో స్పెషల్ ఏముంది అని చెప్పి అనకండి. ఎందుకంటే ఈ విధంగా చికెన్ కర్రీ మీరు కేజీ నుంచి 10 కేజీలైనా 20 కేజీల చికెన్ కర్రీ కూడా తయారు చేయొచ్చు అనమాట. చిక్కటి గ్రేవీతో ఎప్పుడు చేసినా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ తయారీ విధానం ఎలా అని చూసేద్దాం. నేను ఒక పెద్ద పాత్ర అయితే స్టవ్ మీద పెట్టానండి. పెట్టి ఆయిల్ వేస్తున్నాను. నేను ఈరోజు కేజీ క్వాంటిటీలో చేయబోతున్నాను అనమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు వేసానండి. నేను ఏమేమి వేసాను అనేది డిస్క్రిప్షన్లో రాస్తాను చూడండి. తర్వాత దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసాను, ఉప్పు వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు మీరు చిన్న చిన్న ముక్కల కింద కూడా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే కనుక ఈ విధంగా చీరి కూడా వేయొచ్చండి, మగ్గిపోతాయి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేయాలి. మంచిగా ఫ్రై చేసినప్పుడు ఏంటంటే గ్రేవీ వచ్చేసి థిక్గా ఉంటుందన్నమాట. లేదంటే కనుక ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ ఉన్నట్లు తగులుతున్నట్లు క్రంచీగా ఉన్నట్లు ఉంటాయి. ఇప్పుడు దీంట్లో నేను కొంచెంగా కరివేపాకు వేసాను, ఒక 4 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసాను. ముందే వేయాలన్నమాట, అప్పుడు వేయలేదు, ఇప్పుడు వేసేసాను. తర్వాత దీంట్లో నేను ఒక 4 టేబుల్ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఇది వచ్చేసి నేను ఫ్రెష్గా తయారు చేసి వేసాను. నేను ఎప్పుడు అల్లం పేస్ట్ ఏంటంటే 4 వంతులు వెల్లుల్లిపాయలు తీసుకుంటే 3 వంతులు అల్లం తీసుకుంటాను అనమాట. నేను శుభ్రంగా పీల్ చేసే వేస్తాను. వెల్లుల్లిపాయలు చిన్న చిన్నగా ఉంటే కనుక అలాగే వేసేస్తాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా ఫ్రై చేశాను. ఇప్పుడు దీంట్లో నేను శుభ్రం చేసి ఉంచిన 1 కేజీ చికెన్ అయితే వేస్తున్నానండి. చికెన్ నేను కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే తీసుకున్నాను. మనం చికెన్ కొట్టించేటప్పుడు బిర్యానీ కట్ అని చెప్పామంటే కనుక పీస్ అనేది అన్నీ సమానంగానే ఉంటాయి, కొంచెం పెద్దగా ఉంటాయి అన్నమాట ముక్కలు. ఈ విధంగా చేసినప్పుడు ఏంటంటే మనం కూర వడ్డించేటప్పుడు కొంచెం గ్రేవీ ముక్క అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది అందరికీ. ఇప్పుడు చికెన్ వేసి బాగా కలిపి ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టి తక్కువ మంటలో ఒక 5 నిమిషాలు అలా వదిలేసానండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. కొంచెంగా నీళ్ళు అనేది బయటకు వచ్చాయన్నమాట. చాలా కొంచెంగానే చికెన్ అనేది మగ్గింది. ఈ సమయంలో నేను టమాటో ముక్కలు వేస్తున్నానండి. ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. చికెన్ మీరు త్వరగా మగ్గాలనుకుంటే కనుక చికెన్ షాప్ నుంచి చికెన్ తీసుకొచ్చిన తర్వాత నీళ్ళల్లో వేసి దాంట్లో ఉప్పు వేసి ఒక 10 నుంచి 20 నిమిషాలు నానబెట్టారంటే కనుక ముక్క అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది అనమాట. ఇంక ఇక్కడ చూసారంటే టమాటో ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు అలా వదిలేసానండి. దీంట్లోంచి నీళ్ళైతే చాలా వరకు బయటకు వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో కారం వేయాలి. నేనైతే ఈరోజు తమిళనాడు స్పెషల్ కారం అయితే వేస్తున్నానండి. చాలామంది నేను ఈ కారం రెసిపీ పోస్ట్ చేసినప్పుడు నేను చెప్పాను కదా, ఈ కారం ఉపయోగించి veg and non veg curries తయారు చేయొచ్చు, అంతేకాకుండా డీప్ ఫ్రైలు తయారు చేయొచ్చు, సాంబార్ కోసం కూడా ఉపయోగపడుతుంది. మీరు 10 రకాల మసాలా పొడులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకునే బదులు ఈ ఒక్క కారం ఆడించి పెట్టారంటే అన్ని రకాల కర్రీస్కి చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను ముందే చెప్పినట్లు కర్రీస్కి మాత్రమే కదండి, అన్ని రకాల డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా బాగా పనికొస్తుంది అనమాట.
ఆల్రెడీ మన ఛానల్లో ఈ కారం రెసిపీ పోస్ట్ చేశాను. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. కమెంట్లో కూడా పిన్ చేసి పెడతాను. కారం అయితే నేను ఒక అరకప్పు వేసాను అనమాట కేజీకి. అరకప్పు కదా ఎక్కువ కదా అని చెప్పి అనుకోకండి. దీంట్లో చాలా రకాల పప్పులు వేసి చేయడం వల్ల ఏంటంటే కారం అనేది బ్యాలెన్స్గా ఉంటుందన్నమాట. కారం వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు కూడా వేసి బాగా ఫ్రై చేయాలండి. నేను కుకింగ్ చేసేటప్పుడు ఉప్పు అనేది 3-4 సార్లు వేస్తానన్నమాట. ఒకేసారి ఇదే క్వాంటిటీ అని చెప్పి వేయను. సో అందుకని చెప్పేసి మీరు ఉప్పు వేసేటప్పుడు చూసి వేసుకోండి. ఫస్ట్ ఉల్లిపాయలు మగ్గపెట్టేటప్పుడు వేస్తాను, తర్వాత చికెన్ ఉడికించినప్పుడు వేసాను కదా, నేను దాన్ని బట్టి చూసుకుని వేసుకుంటాను. మీకు తగ్గట్లుగా మీరు ఉప్పు అడ్జస్ట్ చేసుకుని మీరు వేసుకోండి. ఇంకా కారం వేసిన తర్వాత కారంలో ఉండే పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలండి. బాగా వేపిన తర్వాత ఇలాగే కూడా తినేయచ్చు అనమాట. చికెన్ తొక్కు అని చెప్పి అంటారు. లేదు గ్రేవీగా కావాలనుకుంటే కనుక ఇక్కడ ఏం చేస్తారంటే తమిళనాడులోను కొబ్బరికాయ శుభ్రంగా గ్రైండ్ చేసి మంచిగా పాలు తీసి దీంట్లో అయితే యాడ్ చేస్తారనమాట. లేదంటే కనుక కొబ్బరికాయ కొంచెంగా జీడిపప్పు కొంచెంగా సోంపు వేసి గ్రైండ్ చేసి కుర్మా కింద కూడా చేసుకోవచ్చు. ఈ రోజైతే నేను నార్మల్ గ్రేవీని తయారు చేస్తున్నాను. బాగా ఫ్రై చేసిన తర్వాత దీంట్లో నేను వాటర్ అయితే వేసానండి. వాటర్ అయితే ఒక 750 ml అయితే వేసాను. నేను తీసుకున్న చికెన్ వచ్చేసి పెద్ద పెద్ద ముక్కలు తీసుకున్నాను కాబట్టి ఉడకడానికి కొంచెం సమయం అయితే పడుతుంది. ఎక్కువగానే నీళ్ళు అయితే వేసాను నేను. నీళ్ళు వేసిన తర్వాత ఉప్పు సరి చూసుకుని మూత పెట్టేసి తక్కువ మంటలో ఒక 10 నిమిషాలు అలా వదిలేసానండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. వాటర్ అనేది బాగా మరుగుతుంది కదా, చూడ్డానికి పలచగానే ఉంటుంది కానీ కొంచెం కొంచెం చల్లారే కొలిది అది గట్టిగా అయిపోతుంది అనమాట. చాలా థిక్గా గ్రేవీ అనేది తయారవుతుంది. ఇక్కడ మీరు గమనించారంటే చాలా వరకు చికెన్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లో నేను చివరిగా కొంచెంగా కొత్తిమీర వేస్తున్నాను. గరం మసాలా వచ్చేసి వేయాల్సిన అవసరమే లేదనమాట. ఎందుకంటే ఈ కారంలో మనం సోంపు వేసాము, మిరియాలు వేసాము, ఆ ఫ్లేవరే సరిపోతుంది. కానీ మనకి ఫస్ట్ నుంచి గరం మసాలా తినే అలవాటు ఉంది కాబట్టి దీంట్లో నేను 1 టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేస్తున్నాను. మీరు ఏ గరం మసాలాను ఉపయోగించుకోవచ్చు, ఇదే అని చెప్పేసి లేదనమాట. గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. చాలా చక్కగా మనకి చికెన్ కర్రీ అయితే తయారైపోతుంది. ఈ చికెన్ కర్రీ ముఖ్యంగా మేము ఇష్టంగా తినేది ఇడ్లీలోకి అనమాట. ఇడ్లీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది చికెన్ కర్రీ. మీరు ఎప్పుడైనా ట్రై చేయలేదంటే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. వెజిటేరియన్ తినే వాళ్ళు అయితే కనుక స్కిప్ చేసేయండి. వెజిటేరియన్ కోసం మీకు ఏ రెసిపీ కావాలో చెప్పారంటే ఖచ్చితంగా వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. నేను చాలాసార్లు చెప్పాను అనమాట, మీకు నచ్చిన రెసిపీని చెప్పండి, నేను వీడియో పోస్ట్ చేస్తానని చెప్పేసి. సో అందుకని మీకు నచ్చిన రెసిపీ ఏంటని అడిగారంటే కనుక వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇంక ఇక్కడ మీరు చూసారంటే చికెన్ కర్రీ చాలా పర్ఫెక్ట్గా అయితే తయారైపోయింది కదా. చల్లారిన తర్వాత చిక్కబడిపోతుంది, పలచగా ఉంది కదా అని చెప్పి అనుకోకండి. ఇంకా ఈరోజు మన ఛానల్లో నేను చేసిన ఈ చికెన్ కర్రీ ఒక్కసారి మీరు ట్రై చేయండి. నేను ముందే చెప్పినట్లు 1 కేజీయే కాదు 10 కేజీలైనా 20 కేజీలైనా ఇదే క్వాంటిటీలో మీరు ఇంగ్రీడియంట్స్ పెంచుకుని చేశారంటే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. కారం రెసిపీని మిస్ కాకుండా చూడండి. ఆ కారం రెసిపీ ఉపయోగించి నేను ఆల్రెడీ చేపల వేపుడు తయారు చేసి షార్ట్ కుకింగ్ రెసిపీస్లో పోస్ట్ చేశాను. అంతేకాకుండా సాంబార్ తయారు చేసి పోస్ట్ చేశాను, చేపల పులుసు పోస్ట్ చేశాను. ఇంకా చాలా రకాల రెసిపీస్ అనేవి నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఒకసారి చూడలేదంటే కనుక చూడండి. మరి ఈరోజు నేను చేసిన ఈ చికెన్ కర్రీ రెసిపీ మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక Maa Inti Abhiruchi ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.